Hi viewers, welcome to Telugu Wallet. Balayya Babu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సినిమాలతో వెండి తెరపై సందడి చేస్తున్నారు. అలాగే మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనాన్ని సృష్టిస్తున్నారు. ఇప్పటికే చేతినిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టి పోటీని అందిస్తున్నాడు మన బాలయ్య. అయితే ఒక్కో సినిమాకి సుమారుగా యాభై కోట్లకు పైగా వసూలు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. ఇటీవల వరుసగా నాలుగు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ అవార్డు సైతం స్వీకరించారు. అయితే ప్రస్తుతం akhanda 2 చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలయ్య. గతేడాది బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్సాఫీస్ ని షేక్ చేసేశారు మన బాలయ్య. అయితే అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి అలాగే మహారాజ్ చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న akhanda 2 చిత్రంలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో వచ్చిన అఖండ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనుందా చెప్పండి. ఇది ఇలా ఉంటే ఇప్పుడు akhanda 2 గురించి నిత్యం సోషల్ మీడియాలో, ఫిల్మ్ సర్కిల్స్ లో ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. తాజాగా అఖండ సినిమాకు ఓ స్టార్ హీరోయిన్ కీలక పాత్రలో నటిస్తుందన్న టాక్ వినిపిస్తుంది. బాలయ్యకు జోడిగా ఆమె ఎన్నో సినిమాలు చేసింది. బాలయ్య పక్కన హీరోయిన్ గా చేసిన ఆమె ఇప్పుడు అఖండ సినిమాలో కీలక పాత్రలో కనిపించబోతుంది అని మరి అంటున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు. ఆమె ఎవరో కాదు మరి, లేడీ సూపర్ స్టార్ vijayashanti. ఈ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. దాదాపు ముప్పై రెండేళ్ల తర్వాత ఈ జోడి మళ్ళీ కనిపించబోతున్నట్లుగా, నటించబోతున్నట్లుగా జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. మరి త్వరలో దీని మీద ఓ క్లారిటీ అయితే రాబోతుంది. మరి.